హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త అండి, స్టార్ హీరోకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో హీరోలు, సినీ పరిశ్రమ. సో ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ ప్రస్తుతం రాజకీయాల్లో బిజీ బిజీగా గడుపుతూ the GOAT greatest of the time cinema చేస్తున్న సంగతి తెలిసిందే అండి. టైం ట్రావెల్ కాన్సెప్ట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రానికి వెంకట్ ప్రభు దర్శకత్వం అయితే వహిస్తున్నారు. ఈ చిత్రాన్ని సమ్మర్ స్పెషల్గా రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా విజయ్కి యాక్సిడెంట్ అయినట్లుగా వెలుగులోకి వచ్చింది. తమిళనాడులో లోక్సభ ఎన్నికలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఉదయం ప్రారంభమై ఈ ఎన్నికలు కోలీవుడ్ తారలు సైతం అయితే పోలింగ్ కేంద్రాల వద్ద క్యూలో నిలబడి ఓటు వేశారు. అదే క్రమంలో స్టార్ హీరో అయిన విజయ్ దళపతి కూడా తన ఓటు హక్కును వినియోగించుకునేందుకు అక్కడికి చేరుకున్నారు. అయితే అతన్ని చూసి అభిమానులు ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఎందుకంటే ఓటు వేయడానికి వచ్చిన విజయ్ చేతికి అయితే గాయమైంది. ఇది చూసి అభిమానులు ఆశ్చర్యపోతూ ఉన్నారు. విజయ్కి ఏమవుతుంది చాలా వార్తలు ఏమవుతుందనే చాలా వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. వైరల్ అవుతున్న ప్రచారం ప్రకారం రష్యాలో బైక్ చేజ్ చేస్తున్న సందర్భాన్ని చిత్రీకరిస్తున్నప్పుడు విజయ్ గాయపడ్డారట. సో విజయ్ బాగా అలసిపోయినట్లు కూడా కనిపిస్తోంది. సో దానికి కారణం కూడా ఇదే, ఈ బైక్ చేజ్లో జరిగిన చేతికి గాయం వల్లే ఆయన ఈ విధంగా ప్రమాదానికి గురైనట్లు తెలుస్తుంది. సో ఇదే అండి ఇప్పటివరకు తాజా సమాచారం.